మత్తయి సువార్త 1వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. అబ్రాహాము కుమారుడగు
అబ్రాహాము కుమారుడగు
దావీదు కుమారుడైన
దావీదు కుమారుడైన
యేసుక్రీస్తు వంశావళి.
యేసుక్రీస్తు వంశావళి.
అబ్రాహాము
అబ్రాహాము ఇస్సాకును కనెను.
ఇస్సాకును కనెను. ఇస్సాకు
ఇస్సాకు
యాకోబును కనెను.
యాకోబును కనెను.
యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
యూదా తామారునందు
యూదా తామారునందు పెరెసును జెరహును కనెను.
పెరెసును జెరహును కనెను. పెరెసు ఎస్రోమును కనెను.
పెరెసు ఎస్రోమును కనెను.
ఎస్రోము అరామును కనెను.
ఎస్రోము అరామును కనెను.
అరాము అమ్మీనాదాబును కనెను.
అరాము అమ్మీనాదాబును కనెను.
అమ్మీనాదాబు నయస్సోనును కనెను.
అమ్మీనాదాబు నయస్సోనును కనెను.
నయస్సోను సల్మానును కనెను.
నయస్సోను సల్మానును కనెను.
సల్మాను రాహాబునందు బోయజును కనెను.
సల్మాను రాహాబునందు బోయజును కనెను.
బోయజు రూతునందు ఓబేదును కనెను.
బోయజు రూతునందు ఓబేదును కనెను.
ఓబేదు యెషయిని కనెను.
ఓబేదు యెషయిని కనెను.
యెషయి రాజైన దావీదును కనెను.
యెషయి రాజైన దావీదును కనెను.
ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను.
ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను.
సొలొమోను రెహబామును కనెను.
సొలొమోను రెహబామును కనెను.
రెహబాము అబీయాను కనెను.
రెహబాము అబీయాను కనెను.
అబీయా ఆసాను కనెను.
అబీయా ఆసాను కనెను.
ఆసా యెహోషాపాతును కనెను.
ఆసా యెహోషాపాతును కనెను.
యెహోషాపాతు యెహోరామును కనెను.
యెహోషాపాతు యెహోరామును కనెను.
యెహోరాము ఉజ్జియాను కనెను.
యెహోరాము ఉజ్జియాను కనెను.
ఉజ్జియా యోతామును కనెను.
ఉజ్జియా యోతామును కనెను.
యోతాము ఆహాజును కనెను.
యోతాము ఆహాజును కనెను.
ఆహాజు హిజ్కియాను కనెను.
ఆహాజు హిజ్కియాను కనెను.
హిజ్కియా మనష్షేను కనెను.
హిజ్కియా మనష్షేను కనెను.
మనష్షే ఆమోనును కనెను.
మనష్షే ఆమోనును కనెను.
ఆమోను యోషియాను కనెను.
ఆమోను యోషియాను కనెను.